teenmaar mallanna టీము కరీంనగర్లో తిరిగితే చర్యలు తీసుకుంటామంటారు.
ఉండండి,
నా బొచ్చు తీసుకుంటావు నువ్వు చర్యలు.
ఉండే జర కాసంత ఆగరాదే, ఎందుకు అంత ఆవేశం? నీ గురించి మాట్లాడడానికే కదా నేను వచ్చింది. నువ్వు మాట్లాడిన గతంలో ఏదైతే పోలీస్ అధికారుల మీద నువ్వు మాట్లాడిన దురుసు మాటలు, నువ్వు మాట్లాడిన బలుపు మాటలు గై మాట్లాడడానికే కదా, గా ముచ్చట మాట్లాడడానికే కదా నేను ఈ వీడియో చేస్తుంది. కాసంత జరంత ఆగరాదే, ఎందుకు అవసరపడతావు? అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే teenmaar mallanna గత 3 రోజుల ముందు ఒక వీడియో చేశాడు. ఏది పుష్ప సినిమాలో పోలీస్ అధికారిని అవమానపరిచేలా ఒక సీన్ ఉంది. స్విమ్మింగ్ పూల్లో allu arjun ఉచ్చబోస్తున్నాడు. అది చాలా అభ్యంతరకరంగా ఉంది, చాలా అవమానకరంగా ఉంది, ఎంటైర్ పోలీసు డిపార్ట్మెంట్నే అవమానం చేసే విధంగా ఉంది అని ఒక వీడియో చేస్తూ సుకుమార్, డైరెక్టర్ సుకుమార్ గారిని బండ బూతులు తిడుతూ అతని మీద ఒక కేసు కూడా పెట్టడం జరిగింది. ఏదైతే ఆ స్విమ్మింగ్ పూల్లో సీన్ ఉందో ఆ సీను తీసేయాలి, తొలగించాలి అని చెప్పి ఒక పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే మన teenmaar mallanna కి పోలీసులన్నా, పోలీసు అధికారం, పోలీసు వ్యవస్థ అన్నా మనోడికి అంత మర్యాద అనమాట. అంత మర్యాద కాబట్టి ఆయన పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. పోలీసుల పట్ల ఆయన శ్రద్ధ తీసుకుని ఆయన ఆ రోజు మాట్లాడటం జరిగింది. అయితే ఈయనకి ఎంత శ్రద్ధ ఉందనేది నేను ఒకసారి మీకు వినిపిస్తా, చూపిస్తా. ఈయన పోలీసుల పట్ల ఎంత పద్ధతిగా మాట్లాడుతున్నారో, ఎంత నిజాయితీగా మాట్లాడుతున్నారో, పోలీసు వ్యవస్థని ఎంత గౌరవంగా మాట్లాడుతున్నారో అనేది నేను మీకు కొన్ని వీడియోలు చూపిస్తా. అయితే దానికంటే ముందుగా ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఈ వీడియోని సుకుమార్ గారికి ట్విట్టర్లో, అంటే ట్విట్టర్ అంటే ఎక్స్లో ఆయనకి ట్యాగ్ చేయండి చాలు. ఆయనకి ట్యాగ్ చేస్తే చాలు నాకు. ఒకవేళ నచ్చలేదు అనుకో, నేను చెప్పింది అబద్ధం, నేను మాట్లాడింది మీకు నచ్చకపోతే నన్ను మీరు బండ బూతులు తిట్టుకోవచ్చు, నేను దానికి కూడా మీకు పర్మిషన్ ఇస్తున్నా. అయితే మన teenmaar mallanna గారు గతంలో ఈయన పోలీసుల పట్ల ఎంత దురుసుగా మాట్లాడారో, ఎంత అమర్యాదగా మాట్లాడారో, ఎంత దురుసు పదజాలం వాడారో ఒకసారి మీకు వినిపిస్తా చూడండి. మల్లన్న గారు చెప్పండి సార్. మల్లన్న గారు
teenmaar mallanna టీము కరీంనగర్లో తిరిగితే చర్యలు తీసుకుంటామంటారు. నా బొచ్చు తీసుకుంటావు నువ్వు చర్యలేమో కానీ ఏం
ఇదే మర్యాద అంటే గిది మర్యాద. మల్లన్నకి పోలీసుల పట్ల ఉండే మర్యాద గిది అనమాట. అంటే పోలీసు అధికారిని ఏమంటున్నారు, నా బొచ్చు కూడా బీకలేరు అంటున్నాడు. అంటే ఇదనమాట ఆ పోలీస్ వ్యవస్థకి ఆయన ఇచ్చే మర్యాద. శుద్ధపోసలాగా వచ్చి మన ఏదో శుద్ధపోసలాగా వచ్చి పోలీసుల పట్ల నాకేదో గౌరవం ఉన్నట్టు, నేనేదో పోలీసులు గతంలో పోలీసుల పట్ల నేను దురుసుగా మాట్లాడి మర్చిపోయేసి ఇప్పుడు పోలీసులకు సపోర్ట్గా మాట్లాడుతున్నారు. ఎందుకయ్యా మాట్లాడుతున్నావంటే దానికి కారణం ఉంది. ఈయన ఊరకనే మాట్లాడాల పోలీసులు సపోర్ట్గా, దానికి కారణం ఉంది, అది కూడా చెప్తా. ఇంకా ఉంది ఈయన మాట్లాడిన మాటలు చూడండి. ఒక పోలీస్ అధికారిని నా బొచ్చు కూడా పీకలేరు అంటున్నాడు ఈ పెద్ద మనిషి.
చేస్తున్నావా? లేకపోతే నీ అయ్యా జాగీర్ అనుకుంటున్నావా? తెలంగాణ రాష్ట్రం మాది, ప్రజలది. నీ లెక్క సిటీ రామారావు అసలు దొంగలకు సర్దిగట్టేదా? ఈ నటేష్ కుమార్ అనేటువంటి వ్యక్తి
దొంగలు సర్దిగట్టేదంటే దొంగలు సపోర్ట్ చేసేదా అంటే దొంగలు సపోర్ట్ చేసేదా నువ్వు కూడా దొంగేనమాట ఆయన చెప్పే ఉద్దేశం. ఆయన ఎవరో దొంగ అయితే వా దొంగలు సపోర్ట్ చేస్తున్నావు, నువ్వు కూడా ఒక దొంగే అని చెప్పి మాట్లాడుతున్నాడు మన teenmaar mallanna గారు. ఎంత మర్యాద అంటే పోలీసులు అంటే అంత మర్యాద ఆయనకి. ఇంకా ఉన్నాయి చాలా ఆనిమిత్యాలు చాలా ఉన్నాయి, వినిపిస్తా వినండి.
ఖాకీ డ్రెస్ లో తిరుగుతున్నటువంటి కారు కార్యకర్త. మన సిగ్గుండాలే. ఏం తెలుసు నీకు? నీకు నీ చట్టం తెలియదని నిన్న ప్రెస్ మీట్ తోనే అర్థమైంది. ఏం teenmaar mallanna నీ పేపర్ లో నువ్వే వార్తలు రాసుకున్నా, నేను రాయకపోతే నువ్వు రాస్తావా వార్తలు? నీ అటువంటి అవినీతి, నీ అటువంటి కరప్టెడ్, మోస్ట్ కరప్టెడ్ పోలీసు వాళ్ళ భాగోతం బయట పెట్టడానికి
అవినీతి పోలీసు, అవినీతి పోలీసు, కరప్టెడ్ పోలీసు అని చెప్పి మాట్లాడారు. ఇది నిజ జీవితంలో మాట్లాడారు, డైరెక్టర్గా మాట్లాడారు. డైరెక్టర్ పోలీసులకే ఛాలెంజ్ ఇసిరారు, అది కూడా ఉంది చూపిస్తా. డైరెక్టర్గా మాట్లాడిన మాటలు ఈ అనమాట teenmaar mallanna మాట్లాడే మాటలు. కానీ ఏదో సినిమాలో ఒక కరప్షన్ పోలీస్ అధికారి, పోలీస్ ఆఫీసర్ మీద ఒక సీన్ పెడితే అది కొంచెం ఆ పోలీస్ అధికారిని విమర్శించే విధంగా ఒక సీన్ పెడితే దానికి రెచ్చిపోయి హౌలేగా సుకుమార్ గారిని, హౌలేగా పాల్తున్నా కొడక, ఏ ఊర్రా నీది, ఎక్కడ పుట్టావురో నువ్వు, పోలీసులు అంటే నీకంటే చులకన, అంత చిన్న చూపు నీకు, నా కొడక ఇంటికొచ్చి కొడతామని చెప్పేసి మాట్లాడిన మాటలు ఏదైతే ఉన్నాయో మరి వాటి సంగతి ఈ సమాధానం ఏం చెప్తాడో మన teenmaar mallanna. ఏది సినిమాలో పెట్టారు ఒక డైలాగు, ఒక సీను, అది నచ్చలేదంట. ఈయన డైరెక్ట్గా తిడుతున్నారు పబ్లిక్గా లైవ్ పెట్టి బచ్చి బూతులు తిడుతున్నారు పోలీసుల్ని. ఇంకా చాలా ఉన్నాయి వినండి.
నేనే రాస్తా వార్తలు. సిటీ రామారావు కబ్జా కోరునికి అండగా నిలబడ్డది నువ్వు, పేదలకు అండగా నిలబడ్డది మేము. నీ పోలీస్ స్టేషన్ ముట్టడిస్తే ఏం తమాషా అనుకుంటున్నావా?
ఇది మాట్లాడొచ్చు. పోలీసు ముట్టడిస్తాను, ధర్నాలు చేస్తాము, నీ అంతు చేస్తాము, నీ సంగతి చేస్తాము, ఇవన్నీ ఈయన మాట్లాడొచ్చు. ఈయన మాట్లాడితే తప్పులేదు, ఈయన మీద కేసులు పెట్టకూడదు. సినిమాలో ఏదో సీన్ పెడితే వాళ్ళ మీద కేసులు పెడతారు, వాళ్ళని తిడతారు, బండబూతులు తిడతారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళని విమర్శిస్తారు. సిగ్గుందవయ్యా నీకు? నువ్వు జర్నలిస్ట్వా లేకుంటే జర్నలిస్ట్ చేసినావా లేకుంటే ఎవరు నువ్వు అసలుకే? మళ్ళీ ఎమ్మెల్సీ అంట, మరి ఏ పార్టీ నాకు తెలియదు. మనోడు ఏ పార్టీలో ఎప్పుడు ఏ పార్టీలో ఉంటాడో నాకు తెలియదు. నాకు తెలిసినంత వరకు ఏదో ఇండిపెండెంట్గా ఒకసారి పోటీ చేశాడు అనుకుంటా, ఓడిపోయాడు అనుకుంటా, తర్వాత బీజేపీలో చేరాడు అనుకుంటా, తర్వాత ఇప్పుడు కాంగ్రెస్లో చేరాడు, దేంట్లో చేరాడు, ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నారు. ఇండిపెండెంట్గా ఉంటాడో లేకుంటే కాంగ్రెస్లో ఉన్నాడో బీజేపీలో ఉన్నాడో నాకైతే తెలియదు. అంటే నువ్వు ఆ ఇంటి కాకిలాగా ఆ ఇంటి మీద ఒక కాశోడి, ఈ ఇంటి మీద కాశోడి, ఆ ఇంటి మీద కాశోడి, కాకిలాగా తిరిగి నువ్వు మాట్లాడుతున్నావే, నువ్వు విమర్శిస్తున్నావే, నువ్వు ప్రాంతాల ప్రాంతాల గొడవలు పెడుతున్నావే, ఏ ఊరు నీదని నువ్వు మాట్లాడుతున్నావే, సిగ్గుందా నీకు? ఇంకా చాలా ఉంది మా వినండి.
మీ సిపి చెప్పిండా? ప్రెస్ మీట్ పెట్టి నువ్వు పొలిటికల్ లీడర్, నువ్వు కథ, పెద్దలు గౌరవనీయులు సిటీ రామారావు, సిటీ రామారావు పెద్దలు గౌరవనీయులా? చీటర్లకు సర్ది కట్టేటోని ఏమంటారు? చీటింగ్ చీటర్ అంటారు నీకు. దొంగలకు సర్ది కట్టు నీ
అదో చీటర్ అని పోలీసు అధికారిని. నీకేం ఎక్కువ ఉంది చీటర్ అంటానికి? నువ్వు అనొచ్చు చీటర్ అని డైరెక్టర్గా. హైలైట్ ఇంకోటి ఉందో చూడండి.
మీద ఓపెన్ చేయాలి సీట్లు. teenmaar mallanna టీం మీద, teenmaar mallanna టీం నీ రాకాష్కే భయపడ, నీ గోకాష్ కానీ నీకు భయపడతా teenmaar mallanna టీము. మీ బాప్ డీజీపీతోనే సలాన్లు కట్టించినాం మేము. నువ్వెంత, నీ కథ ఎంత, నీ లెక్క
డీజీపీతోనే సలాం కొట్టించుకున్నాడంట. అదంతా ఆయన లెవెలు. నువ్వెంత, నీ బతుకెంత? డీజీపీ నా కాళ్ళ దగ్గరకు వచ్చారు, డీజీపీ నాకు సలాం కొట్టాడు, నువ్వెంత, నువ్వు అంట నీ బతుకెంత అని చెప్పి మాట్లాడుతున్నాడు. మరి ఈయనొచ్చి శుద్ధ పూసలాగా మాట్లాడుతున్నాడు.
ఎంత, నువ్వు ఏ తోటలో వంకాయవు నువ్వు?
ఇది ఒక చిన్న ఇది మాత్రమే చూపించా, ఇలాంటి చాలా ఉన్నాయి, వందల కొద్ది ఉన్నాయి. ఇతను పోలీసుని ఏ విధంగా బ్లాక్మెయిల్ చేశాడో, ఏ విధంగా బెదిరించాడో, ఏ విధంగా బూతులు తిట్టాడో. పోలీసులు తప్పు చేయొచ్చు కాదనలా, ప్రతి డిపార్ట్మెంట్లోనూ అవినీతి ఉంటుంది, అవినీతి పరులు ఉంటారు. పోలీసు డిపార్ట్మెంట్లో కూడా అవినీతి పరులు ఉంటారు. వాళ్ళు చేసింది తప్పు అయ్యో ఉండొచ్చు కాక, కానీ నువ్వు తిట్టావు కదా, డైరెక్ట్గా తిట్టావు కదా, డైరెక్ట్గా నువ్వు కొన్ని అమ్ముడు పోయావని చెప్పి మాట్లాడుతున్నావా, సెల్యూట్ కుట్టించుకున్నావు అని మాట్లాడుతున్నావు కదా డైరెక్టర్గా. సినిమాలో ఒక అవినీతి పోలీస్ ఆఫీసర్ మీద ఒక సీన్ పెట్టాడు, దాంట్లో ఏం తప్పు ఉంది? దాంట్లో ఏం తప్పు ఉంది మల్లన్న? నువ్వెందుకు ఆ రోజు అంత దురుసుగా మాట్లాడాలి?
నీ మీద వీడియో చేయాలని నేను అనుకోవాలా, కానీ నువ్వు ఆ వీడియో ఆ మాట్లాడిన మాటలు ఏతున్నాయో దాంట్లో నాకు అభ్యంతరకర మాట ఉంది. నీది ఏ ఊర్రని నువ్వు మాట్లాడావు? ఏ ఊరంటే దానికి అర్థమైంది? నీవు ఆంధ్ర వాడివనా? నువ్వు ఆంధ్ర వాడివనే కదా దానికి అర్థం. ఇలా ప్రాంతాల ప్రాంతాలకు గొడవలు పెట్టి నువ్వేదో పెద్ద శుద్ధపూసలాగా పెద్ద పతివర్తలాగా మాటలు మాట్లాడబాకు. నువ్వు ఒక దొంగవే. నువ్వు జర్నలిజాన్ని, ప్రభుత్వమైన అధికారాన్ని అడ్డం పెట్టుకొని నువ్వు కూడా చాలా అడ్డమైన పనులు చేశావు. నీ సంగతి ఎవడో తెలియదు అనుకోబోకు. ఫస్ట్ ఒకరి మీద మాట్లాడేటప్పుడు నువ్వు కరెక్ట్గా ఉన్నావా లేదో మాట్లాడు చూడు. నువ్వు మాట్లాడు, నువ్వు సర్ది చెప్పుకో నీ మనసుకి, నేను కరెక్ట్గా ఉన్నాను లేనా, నేను పద్ధతిగా ఉన్నాను లేనా, నువ్వు సరి చూసుకో. నువ్వే కరెక్ట్గా లేవు, నువ్వే పోలీసులు బండబూతులు తిడతావు, నువ్వే బ్లాక్మెయిల్ చేస్తావు, నువ్వే బెదిరిస్తావు, నీ అంత చూస్తానంటావు, నువ్వు కూనీకారు అంటావు. నువ్వు వచ్చి ఇప్పుడు నీతులు చెప్తావు, మళ్ళీ నీతి కబుర్లు చెప్తున్నావు నువ్వు పెద్ద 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 మనిషిలాగా. సిగ్గుండాలే. సిగ్గు లేకుండా వచ్చి మళ్ళీ పెద్ద పెద్ద పతివర్తలాగా మాట్లాడుతుంటాడు. చేసేదే లంగా పనులు. జై హింద్.